Welcome to Agmarks. AP telangana లోని ప్రముఖ కూరగాయల మార్కెట్లలో ధరలు ఒక్కసారి పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ చూసుకున్నట్లయితే కూరగాయలు పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ 36 రూపాయలుంటే రిటైల్లో కేజీ 41 రూపాయల నుంచి 46 రూపాయలు ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ 70 రూపాయలు అయితే రిటైల్ ధర 81 నుంచి 89 వరకు ఉండొచ్చు. ఇక టమాటో చూస్తే హోల్సేల్ ధర కేజీ 24 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 28 నుంచి 30 రూపాయలు. ఇక పచ్చిమిర్చి హోల్సేల్ ధర కేజీ 50 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 58 నుంచి 64 రూపాయలు ఉంది. ఇక బీట్రూట్ చూసుకున్నట్లయితే హోల్సేల్ ధర కేజీ 38 రూపాయలుంటే రిటైల్ ధర కేజీ 44 నుండి 48 రూపాయలు పలుకుతోంది. అలాగే బంగాళాదుంప హోల్సేల్ ధర కేజీ 32 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 37 రూపాయల నుంచి 41 రూపాయలు ఉండవచ్చు. అండ్ పచ్చి అరటి హోల్సేల్ ధర కేజీ 10 రూపాయలు అయితే రిటైల్ ధర 12 రూపాయల నుండి 13 రూపాయలు. ఇక తోటకూర హోల్సేల్ కేజీ 15 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 17 నుండి 19 రూపాయలు. ఉసిరికాయ హోల్సేల్ ధర కేజీ 70 రూపాయలుంటే రిటైల్ ధర కేజీ 81 నుండి 89 రూపాయలు ఉంది. బూడిద గుమ్మడి హోల్సేల్ కేజీ 23 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 26 రూపాయల నుంచి 29 రూపాయలుగా ఉండొచ్చు. ఇక బేబీ కార్న్ హోల్సేల్ ధర కేజీ 51 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 59 నుంచి 65 రూపాయలు ఉంది. ఇక అరటి పువ్వు హోల్సేల్ ధర కేజీ 17 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 20 నుండి 22 రూపాయలు ఉంది. అండ్ అలాగే క్యాప్సికమ్ హోల్సేల్ ధర కేజీ 43 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 49 నుంచి 55 రూపాయలు. ఇక కాకరకాయ హోల్సేల్ ధర కేజీ 40 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 46 నుండి 51 రూపాయలుగా ఉంది. ఇక బఠానీ బీన్స్ హోల్సేల్ ధర కేజీ 46 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 53 నుండి 58 రూపాయలు ఉంది. చిక్కుడుకాయ హోల్సేల్ ధర కేజీ 51 రూపాయలుంటే రిటైల్ ధర కేజీ 59 నుంచి 65 రూపాయలుగా ఉంది. క్యాబేజీ హోల్సేల్ ధర కేజీ 22 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 25 నుంచి 28 రూపాయలు. క్యారెట్ హోల్సేల్ ధర 47 రూపాయలు అయితే రిటైల్ ధర 54 నుండి 60 రూపాయలుగా ఉంది. కాలీఫ్లవర్ హోల్సేల్ ధర 32 రూపాయలు అయితే రిటైల్ ధర వచ్చేసి 37 నుండి 41 రూపాయలుగా ఉండవచ్చు సుమారుగా. ఇక అలాగే గోరు చిక్కుడు హోల్సేల్ ధర 43 రూపాయలు అయితే రిటైల్ ధర 49 నుండి 55 రూపాయలు. కొబ్బరి తీసుకుంటే 68 ఉంటే హోల్సేల్ ధర రిటైల్ ధర 78 నుంచి 86 రూపాయలుగా ఉంది. చామదుంప ఆకులు హోల్సేల్ ధర కేజీ 16 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 18 నుండి 20 రూపాయలు ఉంది. ఇక నెక్స్ట్ చామదుంప హోల్సేల్ ధర 26 రూపాయలు అయితే రిటైల్ ధర 30 నుండి 33 రూపాయలుగా సుమారు ఉండవచ్చు. అండ్ కొత్తిమీర హోల్సేల్ ధర కేజీ 13 రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ 15 నుండి 17 రూపాయలుగా ఉంటుంది. అండ్ ఇవి ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు. ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయి, హోల్సేల్ ఎలా ఉంది, రిటైల్ ఎలా ఉంది చూసాం. ఇప్పుడైతే telangana లోని కూరగాయల ధరలు చూసుకున్నట్లయితే పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ 38 రూపాయలుంటే రిటైల్ ధర కేజీ 44 నుండి 48 రూపాయలుగా ఉంది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ 69 రూపాయలైతే రిటైల్ ధర 79 నుండి 88 రూపాయలు. ఇక టమాటో హోల్సేల్ ధర కేజీ 21 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర కేజీ 24 నుండి 27 రూపాయలుగా ఉంది. ఇక పచ్చిమిర్చి హోల్సేల్ ధర 49 రూపాయలైతే రిటైల్ ధర 56 నుండి 62 రూపాయలుగా ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర 41 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 47 నుండి 52 రూపాయలుగా సుమారుగా ఉండవచ్చు. అండ్ అలాగే బంగాళాదుంప హోల్సేల్ ధర 33 రూపాయలైతే రిటైల్ ధర 38 నుండి 42 రూపాయలుగా ఉంది. పచ్చి అరటి హోల్సేల్ ధర కేజీ 9 రూపాయలైతే రిటైల్ ధర 10 నుండి 11గా ఉండవచ్చు. ఇక తోటకూర అయితే హోల్సేల్ ధర 10 రూపాయలైతే రిటైల్ ధర 12 నుండి 13 మధ్యలో ఉంది. ఇక ఉసిరికాయ హోల్సేల్ ధర 60 రూపాయలైతే రిటైల్ ధర 69 నుండి 76 రూపాయలుగా ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర కేజీ 17 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 20 నుండి 22 మధ్యలో ఉంది. ఇక బేబీ కార్న్ హోల్సేల్ ధర 50 రూపాయలైతే రిటైల్ ధర 58 నుండి 64 రూపాయలుగా ఉంది. ఇక అరటి పువ్వు హోల్సేల్ 17 రూపాయలైతే రిటైల్ 20 నుండి 22 మధ్యలో ఉంది. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ ధర 49 రూపాయలైతే రిటైల్ ధర 56 నుండి 62 మధ్యలో ఉంది. కాకరకాయని తీసుకుంటే హోల్సేల్ ధర 32 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 37 నుండి 41 మధ్యలో ఉంది. ఇక బఠానీ బీన్స్ 48 రూపాయలు హోల్సేల్ ధర ఉంటే రిటైల్ ధర 55 నుంచి 61 రూపాయలుగా ఉంది. ఇక చిక్కుడుకాయ హోల్సేల్ ధర 47 రూపాయలైతే రిటైల్ ధర 54 నుండి 60 రూపాయల మధ్యలో ఉంది. క్యాబేజీ హోల్సేల్ ధర 21 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 24 నుండి 27 మధ్యలో ఉంది. ఇక క్యారెట్ తీసుకుంటే హోల్సేల్ ధర 49 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 56 నుండి 62 రూపాయల మధ్యలో ఉంది. ఇక కాలీఫ్లవర్ తీసుకుంటే హోల్సేల్ ధర కేజీ 29 రూపాయలైతే రిటైల్ ధర కేజీ 33 నుండి 37 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్ ధర కేజీ 42 రూపాయలైతే రిటైల్ ధర కేజీ 48 నుండి 53 మధ్యలో ఉంది. ఇక కొబ్బరి హోల్సేల్ ధర 66 రూపాయలుంటే రిటైల్ 76 నుండి 84 మధ్యలో ఉంది. చామదుంప ఆకులు హోల్సేల్ ధర కేజీ 15 రూపాయలైతే రిటైల్ 15 నుండి 19 మధ్యలో ఉండవచ్చు. ఇక చామదుంప హోల్సేల్ ధర కేజీ 25 రూపాయలైతే రిటైల్ ధర 29 నుండి 32 మధ్యలో ఉంది. ఇక కొత్తిమీర తీసుకున్నట్లయితే హోల్సేల్ ధర కేజీ 14 రూపాయలైతే రిటైల్ ధర 16 నుండి 18 మధ్యలో ఉంది. మొక్కజొన్న హోల్సేల్ ధర కేజీ 36 రూపాయలైతే రిటైల్ ధర 41 నుండి 46 మధ్యలో ఉంది. దోసకాయ చూస్తే హోల్సేల్ ధర కేజీ 29 అయితే రిటైల్ ధర 33 నుండి 37 మధ్యలో ఉంది. కరివేపాకు హోల్సేల్ ధర కేజీ 26 రూపాయలైతే రిటైల్ ధర 30 నుండి 33 మధ్యలో ఉంది. ఇక సోయా ఆకులు చూస్తే హోల్సేల్ ధర కేజీ 11 రూపాయలైతే రిటైల్ ధర 13 నుండి 14 మధ్యలో ఉంది. ఇక మునగకాయ తీసుకుంటే హోల్సేల్ ధర కేజీ 130 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 150 నుండి 165గా చూపిస్తోంది. ఇక వంకాయ చూస్తే హోల్సేల్ ధర కేజీ 37 రూపాయలుంటే రిటైల్ ధర 43 నుండి 47 మధ్యలో ఉంది. పెద్ద వంకాయ చూస్తే హోల్సేల్ ధర 34 ఉంటే రిటైల్ ధర 39 నుండి 43 మధ్యలో ఉంది. ఇక కంద చూస్తే హోల్సేల్ ధర కేజీ 39 ఉంటే రిటైల్ ధర 45 నుండి 50 రూపాయల మధ్యలో ఉంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్ ధర 11 రూపాయలు, రిటైల్ ధర 13 నుండి 14 మధ్యలో ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ చూస్తే హోల్సేల్ ధర కేజీ 46 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 53 నుండి 58 మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర కేజీ 43 రూపాయలుగా ఉంటే రిటైల్ ధర 49 నుండి 55 రూపాయల మధ్యలో ఉండగా, గుమ్మడి హోల్సేల్ ధర 17 రూపాయలైతే రిటైల్ ధర 20 నుండి 22 రూపాయల మధ్యలో ఉంది. ఇక ముల్లంగి హోల్సేల్ ధర 32 అయితే రిటైల్ ధర 37 నుండి 41గా ఉంది. బీరకాయని చూస్తే హోల్సేల్ ధర కేజీ 33 రూపాయలైతే రిటైల్ ధర 38 నుండి 42 మధ్యలో ఉంది. ఇక సాలెట్ హోల్సేల్ ధర వచ్చేసి 36 రూపాయలుంటే రిటైల్ ధర 41 నుండి 46గా ఉంది. ఇవి ఈనాటి మన కూరగాయల మార్కెట్లు, అంటే ప్రముఖ కూరగాయల మార్కెట్ల నుంచి సేకరించిన ధరలు ఇవి. మరి రేపు ఎలా ఉంటాయి, ఆ నెక్స్ట్ ఎలా ఉంటాయి అన్నది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూస్తూనే ఉండండి Agmarks.